శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కష్టాలన్నిటికీ కూడా ఇది అంతిమ తీర్పు బిడ్డ. నువ్వు ఎదురు చూసే శుభవార్త ఈ కొత్త సంవత్సరంలో ప్రసాదించబోతున్నాను, కాదనకుండా స్వీకరించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరూ పట్టించుకోవడం లేదంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదమ్మా. ఎందుకంటే నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బున్న వారిని పరమాత్ముల్లా చూస్తున్నారు, పేదవారిని పురుగులుగా చూస్తున్నారు. నువ్వు అనుకున్నట్లుగా జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే ఈరోజు నిన్ను పురుగులా చూసిన వారే రేపు నిన్ను రాజులా, రాజాది రాజులా చూస్తారు బిడ్డ. నువ్వే గ్రేట్ అని నీ దగ్గరికి సలాం కొట్టడానికి కూడా చూస్తారు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేస్తున్నావో అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఏమి సంపాదిస్తున్నావనేదే లెక్కలోకి వస్తుందని గుర్తుపెట్టుకోమా. ఒక్కసారి మోసపోయావంటే అదే నీ కర్మ, రెండోసారి మోసపోయావంటే అదే నీ అమాయకత్వం తల్లి. కానీ మూడోసారి కూడా మోసపోయావంటే అది ముమ్మాటికి కూడా నీ చేతకాని తనమవుతుందమ్మా. అది నీ తప్పే, కేవలం నీ తప్పు మాత్రమే బిడ్డా. ఎందుకంటే చుట్టూ ఉన్నవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా నువ్వే వారిని కావాలి అంటూ వారి చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కదా తల్లి. అది నీ తింగరతనం కూడా. అలా ప్రతిసారి మోసపోతున్న ఆ కపట నాటకాల మాయలో మధ్యలో ఉండిపోతున్నావు అంటే కేవలం వారి సానుభూతి కోసం మాత్రమే నువ్వు బ్రతుకుతున్నావా? అదే కదా అర్థం తల్లి. ఇక నువ్వు అవసరం లేనప్పుడు, ఇక వాళ్ళు వాళ్ళకి ఉపయోగపడవు అనుకున్నప్పుడు నిన్ను వాళ్ళ లెక్కలోంచే తీసిపడేస్తున్నారు బిడ్డ. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటే ఆ అంచనా ప్రకారమే నీతో వాళ్ళ స్నేహం చేస్తున్నారు. వాళ్ళ అంచనాలో నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. నువ్వు రెండూ లేనప్పుడు నువ్వు ఉంటే కనీసం మీ ఇంట్లో వాళ్లకు కూడా లెక్క ఉండదు తల్లి. ఇదొక్కటి గుర్తుంచుకోమ్మా. అందుకే బాగా బ్రతకలేకపోయినా పర్వాలేదు గాని నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ తిరిగి బ్రతకవద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు నిన్ను మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోతారు తల్లి. అర్థమైంది కదా బిడ్డా?
ఇక్కడ నిన్ను ఎవరు కూడా ఓదార్చడానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకంటే వారికి బాధలు ఉన్నాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు కూడా నీదే తల్లి. బాధ్యత నీది, కష్టం నీది, చెమట చుక్క కూడా నీదే బిడ్డ. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడదు. నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే వాటిని ఓడించాలి. అంతేకాని ఎవరూ కూడా నీ చెయ్యి పట్టుకుని ఆ కష్టాల కడల నుంచి దాటించరమ్మా. ఈ రోజుల్లో ఎవరి పని వారు సర్దుకుపోవడమే సరిపోతుంది. ఎవరి సమస్యలు వారు తీర్చుకోవడమే సరిపోతుంది బిడ్డ. ఎవరికి వాళ్లే స్వార్థంగా ఉంటున్నారు. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి ఎవరో వస్తారని, వారు నా చుట్టమని ఒకటి రెండు రకాలుగా మోసపోతున్నావమ్మా. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకోబోతున్నావు. నీ సాయి చెప్పింది అర్థమవుతుంది కదమ్మా. ఒక్కసారిగా మారిపోవడానికి నువ్వేమీ బుద్ధుడు కాదు కదా, ఆ భగవంతుడు కూడా కాదు. కానీ నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంత సమయమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు కూడా ఆవగింజంతైనా సరే మారమ్మా. ఆ లక్షణాలు నీలో కనిపించాలి. ఇలా దినదినాభివృద్ధి చెందుతూ ప్రతిరోజు కూడా నువ్వు అనుకున్న స్థాయికి చేరే వరకు నిన్ను నువ్వు మలుచుకుంటూ ఉండు బిడ్డా. నువ్వు పడ్డ కష్టం ఈ ప్రపంచానికి ఎంతో అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు ఎదురవుతాయి తల్లి. అక్కడతో ఆగిపోకుండా నువ్వేనని ఆశ్చర్యం నీకు కలుగుతుంది. అదే నిజమైన మార్పంటే. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదమ్మా, నిరంతర సాధనతోనే ఇది సాధ్యమవుతుంది. చూడు బిడ్డా, నీకు తెలిసి తప్పు చేయనంత వరకు ఎవ్వరికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే నీకు తెలిసి ఎవ్వరికి కూడా చెడు చేయాలని ఆలోచన నీకు కలలో కూడా రాకూడదమ్మా. ఎదుటి వారిని తోసేసి బాగుపడదామంటే ముందుగా కూలిపోయేది, కాలిపోయేది నువ్వే బిడ్డా. ఎప్పుడు కూడా నీ కష్టం మీద నువ్వు బ్రతికితే ప్రతి క్షణం కూడా మనశ్శాంతిగా ఉండగలుగుతావు. నీకు సహాయం చేసేవారికి నేను సహాయం చేశానని చెప్పే వాళ్ళను కూడా గుర్తు చేసుకో అమ్మా. ఎందుకంటే దరిద్రాలన్నీ నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు తినడానికి తిండి కూడా లేక రోడ్డున పడ్డ కుటుంబాలు బాధ కూడా తెలుసుకోమా. అప్పుడే నీకు తెలుస్తుంది. సౌకర్యాలు లేవని బాధపడే ముందు నీకు మూడు పూట్ల తిండి దొరుకుతుందని సంతోషించు. ఈ లోకంలో బాధ లేని వారు ఎవరూ లేరు బిడ్డా. నీ దగ్గర ఉన్న వాటి విలువను నువ్వు గుర్తిస్తే నీకు ఎటువంటి బాధలు ఉండవమ్మా. అర్థమైంది కదా తల్లి? ఒక్క విషయం గుర్తించుకోమ్మా, తినడానికి ఉన్నా లేకపోయినా ఉండడానికి ఒక గూడు ఉంటే చాలమ్మా. అంటే సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు త్వరలోనే నువ్వు సమకూర్చుకుంటావు. నీకు ఏదో విధంగా డబ్బు అంది నువ్వు ఇల్లు కట్టాలనుకుంటున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. జీవితంలో ఎవరిని కూడా అడుక్కోవాల్సిన అవసరం లేదు తల్లి. పెద్దలు అంటూ ఉంటారు కదా, నువ్వు ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపడానికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసినా, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా, ఊర్లో ఉన్న గుడిలో ప్రసాదం తిని నీ ఇంట్లో నువ్వు హాయిగా ఉండవచ్చు బిడ్డా.
అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఇంకెవ్వరూ ఉండరు. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఒక వ్యక్తిని ఎలా అయితే పరిచయం అవుతావో ఆ వ్యక్తి కూడా నిన్ను చివరి వరకు కూడా అదే కోణంలో చూస్తాడు. అందుకే ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలాగే ఉండమ్మా. అప్పుడు నిన్ను ఇష్టపడిన వాళ్ళు, నిన్ను కలిసిన వాళ్ళు నీతో కలిసి నడుస్తారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నీకు దూరంగా జరిగిపోతారు బిడ్డ. అప్పుడు నీకు ఎటువంటి సమస్యలు రావు. ఒకవేళ నీకు ఎటువంటి కష్టం వచ్చినా, సమస్యలు వచ్చినా నిన్ను నేను గట్టెక్కించడానికి నీ వెనకే ఉంటాను కదమ్మా. నీ సాయి తండ్రిని నేను కాపాడుకుంటూనే ఉంటాను. ఒక్క విషయాన్ని బాగా గుర్తుంచుకో బిడ్డా, నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నువ్వు ఇన్నాళ్ళుగా ధనం కోసం బాధపడుతున్నావు కదా, ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో నీ చెంతకు చేరుతుందమ్మా. అప్పుడు నీ సంతోషానికి అవధులే ఉండవు. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని గుర్తుంచుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.